హలో అండి, నమస్తే, welcome to our channel. So మనం ముకుంద జ్యువెలర్స్ చందానగర్ బ్రాంచ్, కొత్త బ్రాంచ్కి వచ్చేసాం. ఇప్పటికే చాలా కలెక్షన్ అనేది మన ఛానల్లో నేను చూపించడం జరిగిందండి. ఇప్పుడు కూడా ఇక్కడ ఉండేటువంటి న్యూ కలెక్షన్ ఏంటి, న్యూ డిజైన్స్ ఏంటి, సో తక్కువ వేస్టేజ్ ఏమేం పడుతున్నాయి, ఇలాంటివన్నీ కూడా మనకి డైరెక్ట్గా డిస్ప్లేలో పెట్టడం జరిగిందనమాట. మనం అసలు ఈ షోరూంలో ఏమేమి ఉన్నాయి అనేది ఎక్స్ప్లోర్ చేస్తూ న్యూ డిజైన్స్, న్యూ కలెక్షన్ చూసేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముకుంద జ్యువెలర్స్కి మనం వచ్చామంటే అసలు ఈ లోపలికి రాగానే ఈ ఇంటీరియర్ అనేది చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూడండి, చందానగర్ బ్రాంచ్ కూడా చాలా స్పేషియస్గా చాలా పెద్దది ఇక్కడ మనకి డిజైన్ చేయడం జరిగింది. ఫస్ట్ మనం ఎంటర్ అయిన వెంటనే ఆ తాంజోర్ పెయింటింగ్స్ కానీ, కృష్ణుడికి సంబంధించి, లేదంటే ఆ ముకుంద జ్యువెలర్స్ అనేది కానీ, ఒక పక్కంతా డైమండ్ కలెక్షన్, ఇంకో పక్కంతా మనకి స్టార్టింగ్లోనే సిల్వర్ జ్యువెలరీ, ఆ తర్వాత సిల్వర్, ఆ తర్వాత మనకి ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్ ఎవ్రీథింగ్ కూడా మనకి ఇక్కడ డిస్ప్లేలోనే పెట్టడం జరుగుతుంది. ఎవ్రీ బ్రాంచ్ కూడా మన ఛానల్లో నేను ఎక్స్ప్లోర్ చేయడం జరిగిందండి. సో ప్రతి బ్రాంచ్ ఎలా ఉంటుంది అనేది మీరు అందరూ చూసారు. ఇది వచ్చేసి చందానగర్ బ్రాంచ్ అనమాట. సో ప్రజెంట్ అయితే మాత్రం ఇక్కడ ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ రేపు ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ వరకు కూడా మనకి ఇక్కడ ఆఫర్ నడుస్తుంది. మీరు ఎవరైనా జ్యువెలరీ తీసుకోవాలి అని అనుకున్నా, సో అక్షయ తృతీయ కావచ్చు, ముకుంద జ్యువెలర్స్ని విజిట్ చేయాలి అని అనుకున్నా కావచ్చు, జనరల్గానే టూ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉండేటువంటి వేస్టేజ్ మనకి ఇప్పుడు ట్వంటీ ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ అనేది వస్తుందన్నమాట. సో చందానగర్ బ్రాంచ్లో మనం ఓవరాల్ షాప్ అనేది ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అని చెప్పాను కదా. ఇక్కడ డిస్ప్లేలో పెట్టినవన్నీ కూడా ఇప్పుడు ఈ వీక్లో పెట్టినటువంటి కలెక్షన్ అనమాట. అవన్నీ మీకు నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. ఎవ్రీథింగ్ ప్రతి క్యాబిన్ దగ్గర చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు, హెవీ బ్రైడల్ సెట్స్ లాగా హారాలు లాంటివి మనకి బీడ్స్తో అండ్ స్టోన్స్తో ఉన్నటువంటి జ్యువెలరీ పెట్టారు. సో ఇది చూడండి, కాసులతో వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇదిగో కాసులతో వచ్చింది, వన్ లెవెన్ గ్రామ్స్ ఉందన్నమాట పెద్ద హారం వచ్చేసి. సో చిన్న హారం మ్యాంగోస్తో ఇలా చక్కగా డిజైన్ చేశారు. ఇది కూడా కాసులతో వచ్చిందండి. చిన్న చిన్న కాసులు, యాంటిక్ కాసులు అనేవి పెట్టి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఈ హారం అనేది యూ షేప్లో వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఒక చిన్నది మళ్ళీ యాంటిక్తోనే మనకి పేరప్ చేయడం జరిగిందనమాట. ఒక బ్రైడల్ సెట్ లాగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ చిన్నది వచ్చేసి ఫార్టీ సెవెన్ గ్రామ్స్ ఉంది, పెద్దది వచ్చేసి వన్ వన్ లెవెన్ గ్రామ్స్ ఉందన్నమాట. మ్యాక్సిమం మీరు ఈ వీడియోలో చూసేటువంటి ఏదైనా జ్యువెలరీ జస్ట్ గ్రామ్స్ కోసం కావచ్చు, ఎస్టిమేషన్ కోసం కావచ్చు, స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మనం ఓవరాల్గా షాప్ అనేది ఎక్స్ప్లోర్ చేస్తున్నాం కాబట్టి గ్రామ్స్ త్రూ ఇస్తే కనుక వీడియో పెద్దదైపోతుంది. అండ్ ఇక్కడ కూడా చూడండి, మంచి బీడ్స్ కలెక్షన్తో యాంటిక్ పీస్లో ఎంత బ్యూటిఫుల్గా కుందన్తో డిజైన్ చేశారు, ఎంత బాగుందో చూస్తున్నారా. ఇక్కడ మంచి గ్రీన్ బీడ్స్ ప్యూర్వి యూస్ చేశారు. వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ తోటి ఎంతో హెవీ లుక్ని తీసుకొస్తూ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చంద్రహారం డిజైన్ పెట్టారు చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదిగో చిన్న చిన్న మనకి గోల్డ్ కలర్ పర్ల్స్ అనమాట. సో పెద్ద పెండెంట్ అనేది ఇచ్చి చంద్రహారం లుక్లో, అండ్ దీనికి కూడా ఒక చిన్న నెక్లెస్ అనేది పేరప్ చేశారు. ఎంతో బ్యూటిఫుల్గా ఉంది. చిన్నది వచ్చేసి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ ఉందండి. సో పెద్దది వచ్చేసి కేవలం ట్వంటీ గ్రామ్స్ అనమాట. మీకు ఇది టోటల్ గోల్డ్ లుక్ ఇస్తుంది కానీ ట్వంటీ గ్రామ్స్ మాత్రమే ఉంది. చిన్నది వచ్చేసి ట్వంటీ సెవెన్ గ్రామ్స్ ఉందన్నమాట. చాలా హెవీ బ్రైడల్ హారం లాంటివి చూపిస్తున్నాను చూడండి. చాలా సాలిడ్గా ఉందండి. వన్ నాట్ సెవెన్ గ్రామ్స్ అనమాట. ఇది వచ్చేసి మనకి స్టోన్ అంతా సీజెడ్ అయినా కూడా కొంచెం పర్చేస్ వర్క్లా అనిపిస్తుంది. సీజెడ్లో మంచి స్టోన్లో ఎవరైనా వెతుకుతూ ఉంటే కనుక బెస్ట్ ఆప్షన్ అండి. సో ఇది కూడా మనకి చందానగర్ బ్రాంచ్లో పెట్టినటువంటి న్యూ పీస్ అనమాట. సో బ్రైడల్లో మంచి హెవీ నెక్ పీస్ కోసం ఎవరైనా చూస్తూ ఉంటే, అండ్ ముకుంద జ్యువెలర్స్లో మీరు స్టోన్ తీసుకున్నా లేకపోతే బీడ్స్ కలెక్షన్ ఏం తీసుకున్నా మీకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బైబ్యాక్ ఉంటుందన్నమాట. సో ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది బాగా యూస్ చేసుకున్న తర్వాత ఫ్యూ ఫ్యూచర్లో ఎక్స్చేంజ్ చేద్దామన్నా కూడా మీరు తీసుకునే బీడ్కి స్టోన్కి కూడా వాల్యూ ఉంటుంది. అండ్ కేవలం ట్వంటీ సెవెన్ గ్రామ్స్లో ఈ నెక్ పీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మ్యాంగోలోనే మరొక బ్యూటిఫుల్ యూ షేప్ డిజైన్ తోటి సూపర్ హారం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ లక్ష్మీదేవులు వచ్చి ఈ మ్యాంగోస్ అన్నీ కూడా ఇక్కడ స్టోన్స్తో చక్కగా డిజైన్ చేశారు. మళ్ళీ మధ్యలో మ్యాంగో అనేది ప్యూర్ గోల్డ్తో పెట్టారనమాట. మంచి నక్షి డిజైన్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. మీరు కంటే కలెక్షన్లో ఒక న్యూ డిజైన్ చూపిస్తాను చూడండి. జనరల్లీ కంటే మనకి క్లోజుల్లో ఉంటుంది కదా, ఆఫ్ కంటే మోడల్ అనమాట ఇది. సో చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది, చాలా లైట్ వెయిట్లో కూడా ఉంది. సో ట్వంటీ సిక్స్ గ్రామ్సేనండి. ఎంత బాగుందో చూస్తున్నారా, చాలా హెవీ లుక్ వచ్చింది. కేవలం ఫార్టీ వన్ గ్రామ్స్కి లైట్ వెయిట్లో బ్యూటిఫుల్ హారం చూపిస్తున్నాను చూడండి. అసలు ఆ లక్ష్మీదేవులు చూసారా అండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ నెక్ పీస్ వచ్చేసి. లైట్ వెయిట్లో హారాల కోసం ఎవరైనా సర్చ్ చేస్తూ ఉంటే కనుక ఇది ముకుంద జ్యువెలర్స్ చందానగర్ బ్రాంచ్లో వచ్చినటువంటి new design, new arrival piece అనమాట. అలాగే జలేబీలో లేటెస్ట్ కలెక్షన్ కోసం ఎవరైనా చూస్తూ ఉంటే కనుక సెవెంటీ గ్రామ్స్ అలా చేంజ్లో ఉందండి ఇది. చూడండి మ్యాంగోస్తో వచ్చింది, ఎంత సాలిడ్గా ఉందంటే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ నెక్ పీస్ వచ్చేసి. సో ఇవన్నీ డిస్ప్లేలో కొత్తగా వచ్చిన పీస్లు అని చెప్పి మీ అందరికీ చూపిస్తున్నానండి. అసలు మన ఛానల్లో మ్యాంగో హారాలు ఎంత చూపించినా చూస్తారండి, ఎంత బాగుందో చూసారా. మ్యాంగో షేప్లో వచ్చింది, బట్ దీనిపైన లక్ష్మీదేవి తీసుకొచ్చారండి. ఇక్కడ గ్రీన్ కలర్ స్టోన్ పెట్టి పర్ల్స్తో డిజైన్ చేసి ఎంత ఎక్సలెంట్గా ఉందో మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేం. అండ్ ఇక్కడ ఒక జలేబీ మరొక మోడల్ని కూడా వీళ్ళు ఇక్కడ పేరప్ చేయడం జరిగిందనమాట. సో ఈ లాంగ్ది వచ్చేసి వన్ నాట్ నైన్ గ్రామ్స్ ఉందండి అనమాట. ఈ జలేబీ వచ్చేసి మనకి డిటాచబుల్, ఇది వచ్చేసి థర్టీ టూ వరకు ఉంది, ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ చేంజ్ వరకు ఉందన్నమాట. సిక్స్టీ ఎయిట్ గ్రామ్స్లో ఇక్కడ ఒక న్యూ పీస్ని పెట్టారు డిస్ప్లేలో, అది చూపిస్తున్నాను చూడండి. చాలా డిఫరెంట్గా వచ్చిందండి హారం. మనకి ఇది యూ షేప్లో కనిపిస్తుంది కానీ చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇప్పుడు చాలామంది ప్రిఫర్ చేస్తున్నటువంటి ఒక యాంటిక్ డిజైన్. ఇది వచ్చేసి మనకి సిక్స్టీ చేంజ్ వరకు ఉందన్నమాట.
ఇది కేవలం థర్టీ సిక్స్ గ్రామ్స్. యాక్చువల్లీ నేను డిస్ప్లేలో ఉండే అన్ని పీసెస్ చూస్తున్నప్పుడు ఫస్ట్ లుక్ అనేది నాకు దేని మీదకే వెళ్ళిందనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు కావాల్సిన కొత్త కలెక్షన్ మ్యాంగోస్ అన్నీ కూడా వచ్చాయి ఇక్కడ. Thirty six grams. ఇక్కడ బ్యూటిఫుల్ పెండెంట్ చాలా హెవీగా ఇచ్చారు. ఈ మ్యాంగోస్ పైన లక్ష్మీదేవి క్యార్వింగ్ అనమాట. అలాగే మీకు కాసుల హారంలో హెవీ లుక్తో కుందన్తో వచ్చినటువంటి బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా చక్కగా ఇదంతా కూడా గోల్డ్ బాల్స్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకి కాసులే వచ్చాయి, మంచి గోల్డ్ పాలిష్లో అనమాట. సో నక్షీలు ఇవి అవి ఏం లేకుండా మంచి గోల్డ్ పాలిష్లో కావాలంటే కనుక ఇదిగో రాధాకృష్ణులు వచ్చి సింపుల్ యూ షేప్లో బ్రైడల్ అనమాట. చాలా బాగుంది చూడండి. మంచి బొట్టుమాల కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. కుందన్లో వచ్చి లక్ష్మీదేవి వచ్చి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో చూసారా కుందన్లో. అలాగే జలేబీలో ఉండేటువంటి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మనకి ఇది వచ్చేసి సిక్స్టీ టూ గ్రామ్సేనండి. ఇది వచ్చేసి వన్ నాట్ త్రీ గ్రామ్స్ అనమాట. జలేబీలో మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ఇది మనకి కొంచెం ఫెన్సింగ్ లాగా వచ్చేటువంటి డిజైన్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్లో జలేబీలో వచ్చినటువంటి మరొక మనకి కంటే డిజైన్ లాగా వస్తుంది. సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్లో ఉందండి. సో ప్యూర్ కుందన్స్తో బీడ్స్తో వచ్చిందనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా. ఇది కూడా డబుల్ నెక్లెస్ అనమాట, హారము. అమ్మవారి ముఖం కూడా చూడండి ఎంత బాగా నవ్వుతూ ఉన్నట్టున్నారో. సో ఇవన్నీ కూడా మనకి చక్కగా బర్డ్స్ అనేవి ఆ థీమ్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇక్కడ బీడ్స్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. సిక్స్టీ ఫోర్ గ్రామ్స్లో వచ్చిందనమాట ఈ లాంగ్ హారం వచ్చేసి. షార్ట్ వచ్చేసి మనకి ఫార్టీ గ్రామ్స్ చేంజ్లో వస్తుందండి. మరొక బ్యూటిఫుల్ bridal jewellery చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో చూడండి. కొరల్స్తో డిజైన్ చేశారు. లక్ష్మీదేవి అమ్మవారు ఫేస్ కూడా, ఈ వడ్డాణం ఎంత బాగుందో చూస్తున్నారా. ఇది కూడా న్యూ పీస్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి చూడండి బ్రైడల్ సెట్ అనమాట. పైన ఉండేటువంటి నెక్ పీస్ మీకు ఫార్టీ త్రీ గ్రామ్స్కే వస్తుంది, ఫార్టీ చేంజ్ సంథింగ్. చెప్పాను కదా ఎక్స్క్లూజివ్గా మీకు నేను ఈ వెయిట్ అయితే చూపించడం లేదండి. సో ఆల్ ఓవర్గా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను కాబట్టి. అండ్ రామ్ పరివార్తో వచ్చి సీతారాముల ఫేస్ కూడా చూసారు ఎంత బాగా నవ్వుతున్నట్టుగా ఉందో. ఇది ఒక బ్యూటిఫుల్ బ్రైడల్ పీస్ అనమాట. వన్ సెవెంటీన్ అనమాట. ఈ సాలిడ్నెస్ మీరు చూడొచ్చు ఎంత సాలిడ్గా ఉందో. బ్రైడల్ పీస్ అనమాట, వన్ సెవెంటీన్ గ్రామ్స్. ఇది వచ్చేసి thirty eight to thirty seven grams అనమాట. నైంటీ ఫైవ్ గ్రామ్స్కి మరొక బ్రైడల్ పీస్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో చూస్తున్నారా. నైంటీ ఫైవ్ గ్రామ్స్కి అసలు అమ్మవారి ముఖము, అక్కడ బొట్టు, ఈ క్యార్వింగ్స్ కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉందండి చూస్తున్నారా. అండ్ ఇది వచ్చేసి twenty six or twenty five grams అనమాట.
మీకు ఇక్కడ జలేబీలో ఇప్పటివరకు షార్ట్ నెక్లెసెస్ త్రీ ఫోర్త్ వరకే చూసారు. మంచి హారం చూపిస్తున్నాను చూడండి. వన్ వన్ సిక్స్ గ్రామ్స్ అనమాట ఇది వచ్చేసి. యాక్చువల్లీ వన్ వన్ సిక్స్ అంటే జలేబీలో చాలా లైట్ వెయిట్ అనుకోవచ్చు, ఎందుకంటే ఈ ఈ ఉండేటువంటి డిజైన్ అనేది చాలా సాలిడ్ ఉంటుందండి. వన్ వన్ సిక్స్ గ్రామ్స్కి లేటెస్ట్ డిజైన్ అనమాట. గుట్టపూసల డిజై థీమ్లో దీన్ని డిజైన్ చేశారు. స్వామివారి ముఖం కూడా చూసారా ఎంత బాగుందో. సో జలేబీ హారాల కోసం ఎవరైనా సర్చ్ చేస్తూ మా దగ్గర నెక్లెస్ మాత్రమే ఉంది, హారాలు లేవా అనుకునే వారికి చందానగర్ ముకుంద బ్రాంచ్కి సంబంధించి న్యూ అరైవల్ న్యూ పీస్ అండి. వన్ వన్ సిక్స్ గ్రామ్స్. ఇది వచ్చేసి మనకి ఫార్టీ సిక్స్ are forty చేంజ్లో ఉందన్నమాట. కుందన్ విత్ బీడ్స్ తోటండి. బ్యూటిఫుల్ హారం చూపిస్తున్నా చూడండి. హెవీ బ్రైడల్ సెట్స్ కావాలి అని అనుకునేవారు చక్కగా ముకుందాకు వచ్చేసేయండి. అసలు ఈ బ్యూటీని ఎలా వర్ణిస్తామండి, ఎంత బాగుందో చూడండి. అసలు చిన్న చిన్న బీడ్స్తో కుందన్స్తో ఇది ఆల్మోస్ట్ టూ హండ్రెడ్కి పైగా గ్రామ్స్ ఉందండి. మరి ఇంత సాలిడ్నెస్ వచ్చినప్పుడు, కుందన్ వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి గోల్డ్ కూడా అదే రేంజ్లో ఉంటుంది. అండ్ ఇది కూడా డిటాచబుల్ అండి జిలేబీ. ఈరోజు మన వీడియోలో మీకు నేను జలేబీలో చాలా వెరైటీస్ చూపించాను. ఇంకా ఈ పక్కనే నాకు కనిపిస్తుంది కొరల్లో ఉన్నటువంటి వడ్డానం కలెక్షన్ అనమాట. చూడండి, మనం ఒకసారి వడ్డానం కలెక్షన్ కూడా చేయాలి తప్పకుండా. ముకుంద జ్యువెలర్స్లో ఉన్నటువంటి వడ్డానం కలెక్షన్ చేద్దాం. ఇది డిస్ప్లేలో కొత్తగా పెట్టినటువంటివి అనమాట, అందుకే మీకు చూపించేస్తున్నాను. పులిగోరుతో మేల్ అయినా ఫీమేల్ అయినా సో యూనిసెక్స్ అనమాట, హ్యాపీగా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, పులిగోరుతో వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్గా లక్ష్మీనారాయణ స్వామి వారు వచ్చి ఎంత బాగుందో చూడండి అసలు ఈ క్యార్వింగ్ అనేది. మరొక బ్యూటిఫుల్ హారం చూపిస్తున్నాను చూడండి. నైంటీ సెవెన్ గ్రామ్స్ అనమాట ఈ హారం వచ్చేసి. పెద్దది యూ షేప్లో ఉంది, కుందన్స్తో, ప్యూర్ కుందన్స్తో ఉందండి. అండ్ ఇది వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్. జలేబీలో మరొక డిజైన్ చూపిస్తున్నాను మీకు. లోటస్ లాగా వచ్చింది, చక్కగా సింపుల్గా ఏ అకేషన్కైనా సెట్ అయ్యేలా ఉంటుందన్నమాట. విత్ హాల్ మార్క్ అండి ఇదంతా కూడా చూడండి. జస్ట్ మనకి ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్లో వస్తుందన్నమాట జలేబీలో మరొక డిజైన్. ఇప్పటి వరకు నేను చూపించే ఏ జ్యువెలరీ కలెక్షన్ అయినా చాలా లైట్ వెయిట్లో చూసి ఉంటారు. హెవీలో ఉండవా అనుకునే వారి కోసం, ఉంటే ఏ రేంజ్లో ఉంటాయి, ఏ లెవెల్లో ఉంటాయో చూపించడం కోసం త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చేంజ్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి. ఇక్కడ మొత్తం కూడా కృష్ణ థీమ్ వచ్చిందండి, చూడొచ్చు. రాధాకృష్ణగా కృష్ణుడి అనేక రూపాలతోటి ఎంత బ్యూటిఫుల్గా మనం జనరల్లీ టెంపుల్స్ మీద చూస్తూ ఉంటాం ఇలాంటివన్నీ కూడా. సో ఒక దశావతారం వచ్చినట్టుగా కృష్ణకి సంబంధించిన అన్ని రూపాల్లో పర్ల్స్తో, గ్రీన్ కలర్ బీడ్స్తో ఇక్కడ పెట్టిన పెండెంట్ కూడా ఎంత డిఫరెంట్గా డిజైన్ చేశారో కృష్ణకి సంబంధించి చూసారా.
సో ముకుంద జ్యువెలర్స్ చందానగర్ బ్రాంచ్కి సంబంధించి బ్యూటిఫుల్ కలెక్షన్ అంతా కూడా ఈ వీడియోలో చూశారు కదా. ఇవన్నీ కూడా స్టేట్మెంట్ పీసెస్ కూడా మీకు నేను ఫస్ట్ టైం మన ఛానల్లో చూపించడం జరిగింది. ఆ, ఏది నచ్చినా కూడా హ్యాపీగా ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ లోపల గోల్డ్ కలెక్షన్ వరకు అయితే మాత్రం వేస్టేజ్ మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ నడుస్తోందండి. వచ్చేసి యూటిలైజ్ చేసుకోండి. వస్తున్నది అక్షయ తృతీయ అండ్ ఈ ఆ, ముకుంద జ్యువెలర్స్కి సంబంధించి చందానగర్ బ్రాంచ్ ఓపెనింగ్ సందర్భంగా పెట్టిన ఈ డిస్కౌంట్ని కూడా యూటిలైజ్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. నమస్తే.